2016-17 సమయంలో తెలంగాణను డ్రగ్స్ కేసు ఒక ఊపు ఊపింది. సినిమా వాళ్ళు చాలామంది ఈ డ్రగ్స్ కేసులో ఉండడంతో అప్పట్లో అధికారులు సినిమా వాళ్ళను కూడా పిలిచి విచారించారు. ఈ కేసులో పూరి జగన్నాథ్, రవితేజ, నవదీప్, ముమైత్ ఖాన్ వంటి వాళ్ళు విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత అనేక కారణాలతో ఈ డ్రగ్స్ కేసు సైలెంట్ అయిపోయింది. ఇక ఆ సమయంలో కొందరిని అధికారులు ఎక్కువగా టార్గెట్ చేశారనే ప్రచారం జరిగింది. ఇక ఆ వ్యవహారంలో ప్రధానంగా చాలామంది నటుల పేర్లు బయటకు వచ్చినా విచారణ ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత కూడా టాలీవుడ్ను డ్రగ్స్ కేసు వెంటాడింది. ఈసారి నిర్మాత కేపీ చౌదరి నేరుగా డ్రగ్స్ అమ్ముతున్న సమయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. రజనీకాంత్ హీరోగా వచ్చిన కబాలి అనే సినిమాకు తెలుగు నిర్మాతగా ఆయన వ్యవహరించారు. అలా తెలుగులో ఫేమస్ అయిన కృష్ణప్రసాద్ డ్రగ్స్ కేసుతో అంతకు మించి పాపులర్ అయ్యారు. ఆ తర్వాత 1-2 సినిమాలు నిర్మించిన కేపీ చౌదరి అలియాస్ శుంకర కృష్ణప్రసాద్ చౌదరి గోవాలో ఆత్మహత్యకు పాల్పడడం సంచలనమైంది. కేపీ చౌదరిది ఖమ్మం జిల్లాలోని మదిర. 2016లో నిర్మాతగా టాలీవుడ్లో అడుగుపెట్టాడు. కబాలీ సినిమా భారీ నష్టాల్లో ముంచడంతో అతను కోలుకోలేదు. ఆ తర్వాత ప్రేమిక అనే సినిమాలో కూడా పెట్టుబడి పెట్టగా ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది. కేపీ చౌదరికి టాలీవుడ్లో చాలా మంది సన్నిహిత సంబంధాలున్నట్లు చెప్తారు. ముఖ్యంగా క్యారెక్టర్ ఆర్టిస్టులు హేమ, సురేఖలతో క్లోజ్గా దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో రివీల్ అయ్యాయి. వీరితో పాటుగా సురేఖ కూతురు Supreetha, Bigg Boss fame Ashu Reddy, Jyothi పేర్లు కూడా వార్తల్లో ఉన్నాయి. కేపీ చౌదరి ద్వారానే ఇండస్ట్రీలోని చాలా మందికి డ్రగ్స్ సరఫరా అవుతున్నాయని ప్రచారం కూడా జరిగింది. ఈ కేసు విచారణలో ఉండగానే అతడు ఆత్మహత్య చేసుకోవడం సంచలనమైంది. సినిమాలు వరుసగా ఫ్లాప్ అవడంతో అతను ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాడు. ఆ నష్టాలతోనే అతను ఎక్కడి నుండి వెళ్ళిపోయి గోవాలో ఉంటున్నాడు అని సమాచారం. తాను ఎక్కడ ఉంటున్నాడు అనేది కూడా ఎవరికీ ఇప్పటి వరకు చెప్పలేదు. అయితే ఇటీవలే ఆయన ఉంటున్న క్లబ్ గురించి బయటకు వచ్చింది. అదే క్లబ్లో ఆయన విగత జీవిగా కనిపించినట్లు సమాచారం. సురేఖ కూతురు సుప్రీత కేపీ చౌదరి మృతిపై సోషల్ మీడియా వేదికగా సంతాపం వ్యక్తం చేస్తూ పోస్ట్ పెట్టింది. 2023లో డ్రగ్స్ విక్రయిస్తుండగా కేపీ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో కేపీ చౌదరి ప్రస్తుతం బెయిల్పై బయట తిరుగుతున్నాడు. కేపీ చౌదరి మృతిపై ఆయన తల్లికి పోలీసులు సమాచారం అందించారు. కేపీ చౌదరి తల్లి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉంటున్నట్లు సమాచారం.